నిర్ణయం ఎప్పుడు తీసుకున్నామన్నది కాదు, అది ఎలాంటి ఇంపాక్ట్ చూపుతుందన్నదే కీలకం. అయితే ఆలస్యమైంది కానీ అక్కడ బీజేపీ నిర్ణయం తీసుకున్న బలమైన ప్రభావమే చూపబోతోందట. దీంతో కమలం శ్రేణుల్లో జోష్ రెట్టింపైందట. ఇక మనకి తిరిగే లేదంటూ కాలర్ ఎగరేస్తోందట. ఇంతకీ ఎక్కడది, ఏంటా కదా?
నిజామాబాద్లో పసుపు బోర్డు ఏళ్ల నాటి కల నిజమైన వేళ. కేంద్రం నిర్ణయంతో స్థానిక బీజేపీలో జోష్. పచ్చబంగారంతో ప్రత్యర్థులకు చెక్ పెట్టిందా? నిజామాబాద్ జిల్లా పేరు చెప్పగానే గుర్తొచ్చేది వేల ఎకరాల్లో పసుపు సాగు. పంటకు పెట్టింది పేరైన ఇందూరు జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేయాలంటూ ఏళ్లుగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల్లో ఎక్కువగా పసుపును పండించే రైతులు దాదాపు మూడు దశాబ్దాలుగా బోర్డు డిమాండ్తో పోరాటాలు చేస్తున్నారు. దీంతో రాష్ట్రంలోనే కాదు దేశ రాజకీయాల్లో ఇదో కీలక అంశంగా మారిపోయింది. ఎన్ని పోరాటాలు చేసినా ఏం లాభం? ప్రభుత్వాలు మారాయి కానీ రైతుల కోరిక మాత్రం నెరవేరలేదు. తాజాగా ఇక్కడ పసుపు బోర్డును ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జిల్లా రైతుల్లో అంతులేని సంతోషాన్ని నింపడమే కాదు, పొలిటికల్ గా సంచలనం రేపుతోంది. ఎప్పుడు ఏ ఎన్నికలొచ్చినా ఇక్కడ పసుపు బోర్డే ప్రధానమైన ప్రచారాస్త్రం. అది సాధిస్తామని హామీ ఇస్తేనే ఇక్కడ విజయం సాధ్యమవుతుంది. అలా రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎంపీగా కల్వకుంట్ల కవిత విజయం సాధించారు. ఐదేళ్ల పదవీ కాలంలో తన వంతు ప్రయత్నం చేశారు కానీ ఆ టర్మ్లో అది సాధ్యం కాలేదు. అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన ధర్మపురి అరవింద్ పసుపు బోర్డే ప్రధాన అంశంగా ప్రచారం చేశారు. బోర్డు ఏర్పాటుపై బాండ్ పేపర్ కూడా రాసిచ్చారు. దీంతో సంచలన విజయం సాధించారు. అయితే అది మొదటి దఫాలో సాధ్యం కానప్పటికీ మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో అరవింద్ ఎంపీగా గెలిచి ఏడాది తిరక్కముందే పసుపు బోర్డు ప్రకటన వచ్చింది. దీంతో దశాబ్దాల పసుపు రైతుల కల సాకారమైంది. పసుపు బోర్డు ఏర్పాటుపై ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన మోదీ తన మాట నిలబెట్టుకున్నారు. నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు కార్యాలయాన్ని సంక్రాంతి పర్వదినాన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించారు. ఎట్టకేలకు మూడు దశాబ్దాల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. నిజామాబాద్లో పసుపు బోర్డు అంశం పొలిటికల్గా ఎంత ప్రభావం చూపుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మేం తెచ్చామంటే మేం తెచ్చామని కొంతమంది నేతల మధ్య మాటల తూటాలు పేల్చుకుంటున్నప్పటికీ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయాన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ స్వాగతించాల్సిన పరిస్థితి. కానీ పసుపు బోర్డు ఏర్పాటుతో ఇప్పుడు బీజేపీలో జోష్ కట్టలు తెంచుకుంటోంది అన్నది మాత్రం కాదనలేని నిజం. పసుపు బోర్డు సాధించామన్న సంతోషంతో కాషాయ నేతలు కదం తొక్కుతున్నారు. ప్రత్యర్థులపై పంజా విసురుతున్నారు. ఇచ్చిన మాట తప్పకుండా పసుపు రైతుల కల నెరవేర్చామంటూ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా టర్మరిక్ బోర్డు క్రెడిట్ అంతా బీజేపీ ఖాతాలోకి వెళ్ళినట్టుగా కనిపిస్తోంది. దీన్ని ఒడిసి పట్టుకుని జిల్లాలో మరింత మైలేజ్ సంపాదించాలన్నది కాషాయ నాయకుల ప్లాన్. దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలను షేక్ చేసిన పసుపు బోర్డు అంశం ఇప్పుడు బీజేపీకి బాగా ప్లస్ అయిందనే చెప్పాలి. ఇప్పుడు కమలం జోరును అడ్డుకోవడం ఎలా అని అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు కూడా సరికొత్త వ్యూహరచనలకు శ్రీకారం చుడుతున్నాయి. బోర్డు ఏర్పాటుతో బీజేపీకి ఏర్పడ్డ అనుకూల పరిస్థితిని, పొలిటికల్ గా దాని ప్రభావాన్ని ఎలా తట్టుకోవాలో తెలియని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయట ఆ రెండు పార్టీలు. ఇన్నాళ్లు పసుపు బోర్డు దానికోసం ఇచ్చిన బాండ్ పేపరే ప్రధానాస్త్రంగా బీజేపీపై విమర్శలు గుప్పించిన ప్రత్యర్థులకు ఇప్పుడు కొత్త ఆయుధం అవసరమయ్యేలా ఉంది. మరోవైపు ఇన్నాళ్లుగా ఇదే మైనస్ గా భావిస్తున్న బీజేపీ నేతలు ఇప్పుడు పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో కమలానికి తిరుగులేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అంటే రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. సాధారణ ఎన్నికలకు మరో నాలుగున్నరేళ్ల సమయం ఉంది కాబట్టి అప్పటి సంగతి అప్పుడే అన్న వాదన వినిపిస్తున్నారు బీజేపీ ప్రత్యర్థులు. ఎవరేమన్నా ఇందూరు రాజకీయాల్లో పసుపు బోర్డు ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది తెలియాలంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగాల్సిందే.